Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా నేటి ప్రశ్నలను ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. రాష్ట్రకూటులు ఎవరి సామంతులు? చూడండి, రాష్ట్రకూటులు ఎవరి సామంతులు, అలాగే రాష్ట్రకూట వంశ మూల పురుషుడు ఎవరు? మొదటి ప్రశ్నలో భాగంగా రాష్ట్రకూటులు ఎవరి సామంతులు, అలాగే రాష్ట్రకూట వంశ మూల పురుషుడు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. రాష్ట్రకూటులు బాదామి చాళుక్యుల సామంతులు. రాష్ట్రకూటులు బాదామి చాళుక్యుల సామంతులు. ఇక రాష్ట్రకూట వంశ మూల పురుషుడిని కనుక చూస్తే ఇంద్రవర్మ లేదా మొదటి ఇంద్రరాజుగా పిలుస్తారు. వీరు బాదామి చాళుక్యుల సామంతులు. రాష్ట్రకూట వంశ మూల పురుషుడు ఇంద్రవర్మ లేదా మొదటి ఇంద్రరాజు. ఇక స్వతంత్ర రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించింది దంతిదుర్గుడు. స్వతంత్ర రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించింది దంతి దుర్గుడుగా మనం చూస్తాం. రెండో ప్రశ్న చూద్దాం. రెండో ప్రశ్నకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ రెండో ప్రశ్న. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. రెండో ప్రశ్న చూస్తున్నాం. ప్రపంచ కార్మికులారా ఏకం కండి పోరాడితే, చూడండి, పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలు తప్ప. చూడండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలు తప్ప అని పిలుపునిచ్చింది ఎవరు? పిలుపునిచ్చింది ఎవరు అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే ప్రపంచ కార్మికులారా ఏకం కండి పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప అనే పిలుపునిచ్చింది Karl Marx. Karl Marx Karl Marx ఈ పిలుపునిచ్చాడు. ఈ నినాదం ద్వారా కార్మికులు సోషలిస్ట్ ఉద్యమంలో ఏకమై తమ హక్కుల కోసం పోరాడాలని ప్రచారం చేశాడు. ఈ నినాదం ప్రపంచ కార్మిక సంఘటనలను ప్రేరేపించి మేడేగా ప్రపంచ కార్మిక దినోత్సవం ఏర్పడడానికి కారణమైందని చెప్పవచ్చు. ప్రపంచ కార్మికులారా ఏకం కండి పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు అనే పిలుపు మేడే ఏర్పాటులో కీలకమైందని చెప్పవచ్చు. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న మూడో ప్రశ్న చూస్తున్నాం ఫ్రెండ్స్. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ మూడో ప్రశ్న, బెజవాడలో జైన సన్యాసుల కోసం నడుంబి వసతి అనే వసతి నిర్మించిన రాణి ఎవరు? బెజవాడలో జైన సన్యాసుల కోసం నడుంబి వసతి అనే వసతి నిర్మించిన రాణి ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే అయ్యన మహాదేవి. అయ్యన మహాదేవి బెజవాడలో జైన సన్యాసుల కోసం, చూడండి, అయ్యన మహాదేవి జైన సన్యాసుల కోసం నడుంబి వసతి అనే వసతిని నిర్మించింది. ఈమె కుబ్జ విష్ణువర్ధనుడి భార్య. ఈమె కుబ్జ విష్ణువర్ధనుడి ఈమె కుబ్జ విష్ణువర్ధనుడి భార్య. దీన్ని జైనుల కోసం స్థాపించింది. ఇది విజయవాడలోని దుర్గా కొండపై కలదు. ఇది విజయవాడలోని దుర్గా కొండపై కలదు. జైనుల కోసం నడుంబి వసతి అనే బసతిని అయ్యన మహాదేవి నిర్మించింది. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక అదనపు ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న, దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి అదనపు ప్రశ్న, బౌద్ధ మత గ్రంథమైన చూడండి బౌద్ధ గ్రంథమైన మిలింద పన్హ మిలింద పన్హ ఏ గ్రీకు రాజు గురించి తెలియజేస్తుంది? అది ఏ భాషలో వ్రాయబడింది? బౌద్ధ గ్రంథమైన మిలింద పన్హ ఏ గ్రీకు రాజు గురించి తెలియజేస్తుంది? అది ఏ భాషలో వ్రాయబడింది? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.